ఏమిటన్నా ఇది?
కాకి కాల్చి పారేశాను. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలకూడదుగా మరి.
వాళ్ళకి మనకి అంత విరోధమని పాపం ఈ కాకి ఏం తెలుసు నాన్న?
తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు నిప్పే కదమ్మా, ఊరుకుంటదా? కాలుతుంది మరి.
మన ఇంటి మీద కాకి వాళ్ళ ఇంటి మీద వాలిందని కాల్చేశాడు రుద్రయ్య. తుపాకి వాడికే కాదు నాకు కూడా ఉంది.
తొందరపడకు బాబు, వాడు అసలే మంచి మనిషి కాడు. సత్యంబాబు చాలా మంచాడు.
మనిషి మంచోడే, గుణమే గుడిసేటిది.
చాలండి, ఏమిటా మాటలు? ఏదో కుర్రతనం, ఇంట్లో చెప్పే పెద్దవాళ్ళేక అతను తొందరపడ్డాడే అనుకోండి.
కుర్రతనం గనకే వాత కొంచెం లోతుగా పడాలి. మానయ్యా కొంగుద్దా మరి, మొక్కగా ఉన్నప్పుడే వంచాలి.
సరే సర్లేండి.
నువ్వు నోరు ముయ్యవే, ఈ ఏళ ఆడంతో నా అంతో తేలిపోవాలి.
అవునరా, ఆయనంతో మనంతో ఈ దెబ్బతో తేలాల్సిందే.
అవునంతే, కాటుకు చెప్పు దెబ్బే ముందురా అంతే.
రేయ్, రుద్రయ్య గారి పెంపుడు కోడి.
వేసేయమంటాయండి.
ఆహాహ భోజనంబు వింతైన వంటకంబు కయ్యాల వారి కోడి అయ్యింది భలే రోస్టు.
నారిగా రా. పార్సిల్ ఎక్కడి నుంచి వచ్చిందంటావబ్బా? అవును రోయ్, మన మినిస్టర్ గారు పంపించి ఉంటాడు. మొన్న ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు డిన్నర్కి పిలిచాడు. ఆ మాటల్లో ఊరికే అన్నాను మా కోడికి జీడిపప్పు ఇష్టం అని. అంతే, మోరు నుంచి బెస్ట్ క్వాలిటీ తెప్పించి పంపిస్తాను అన్నాడు. ఆ ఎందుకయ్యా అన్నాను. అంటే వింటాడా? మనం అంటే అంతిది. పాపం స్నేహానికి ప్రాణం ఇచ్చేస్తాడ్రా.
దూరంగా పెట్ట. ఏమిటి
ఏమిట్రా ఇది?
బొచ్చు బాబు, కోడి బొచ్చు.
మన కోడి బొచ్చులాగే ఉందేమిట్రా?
ఏమిటినానా ఇది?
కనపడ్డంలా బొచ్చు, కోడి బొచ్చు, మన కోడి బొచ్చే. కోడినాడు కూరండుకు తినేసి బొచ్చు మనకు పార్సిల్ చేసి పంపాడు, రిజిస్టర్ పార్సిల్.
ఎవరండి?
ఇంకెవడో ఆ సత్తిగాడే. పొగరెక్కిపోయి కళ్ళు పొరలగమ్మిని.
అవును, నువ్వు కాకిని కాలిస్తే అతను కోడిని చంపాడు.
కాకి గాల్లో ఎగిరేది ఈడు అబ్బగాడు సొమ్మ. ఈ కోడి నాది. జీడిపప్పు బాదం పిస్తా పెట్టి నా ప్రాణంతో సమానంగా పెంచుకున్నాను.
ఎందుకు లేని ఊరుకుంటుంటే ఈ కుర్నాయాలకు అలుసైపోయాను. యువజన సంఘం ఒకటి పెట్టి అచ్చోసినాంబోతుల్లాగా ఈదుల్లో పడి దోసుకు తింటున్నారు.
వాళ్ళేం దోచుకు తింటలేదు, ఊర్ని బాగు చేస్తున్నారు. పంచాయతీ ప్రెసిడెంట్ గా ఉన్ననాళ్ళు నువ్వేం చేశావు? సత్యంబాబు ప్రెసిడెంట్ అయ్యాక ఈ నాలుగైదేళ్లలో హై స్కూల్ కట్టించాడు, లైబ్రరీ పెట్టించాడు, ఊరికి కరెంటు తెప్పించాడు, హరిజనులకు ఇళ్లు కట్టించాడు.
అదాడి తాతగారి ముల్లె, గవర్నమెంట్ డబ్బు, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది.
ఆ పనే నువ్వు చేయించలేకపోయావే.
నేను చేయవలసిందేదో మా పెద్దోళ్ళు ఎప్పుడో చేసేశారు. మా తాత గుడి కట్టించాడు, మా నాయన ధర్మసత్రం కట్టించాడు. దాన ధర్మాలు ఆళ్ళు చేసి నేను చేస్తే ఇల్లు ఒళ్ళు గొల్లై నువ్వు నేను చెప్ప చేత పట్టుకు పోవాలా. త్యాగాలకు కూడా ఒక లిమిట్ ఉండొద్దేంటి?
ఏమిటి మీరు చేసిన త్యాగం? ఉన్న ఆస్తి ఆదాయం చాలకనా? ఎందుకు మీకు ఆ దొంగసారా వ్యాపారం?
పబ్లిక్ గా చేస్తే గవర్నమెంట్ ఊరుకుంటదేంటి? బొక్కలోకి దోస్తది.
అందుకని ధర్మసత్రం మామయ్య గారు కట్టిస్తే దాన్ని మీరు గోడౌన్ చేసి అద్దెలకిస్తున్నారు. ఇదేగా మీరు చేసిన త్యాగం?
ఆ ఏంటున్నావంట్రా? ఇది వరస. హోమ్ డిపార్ట్మెంట్ లోనే మనకు అపోజిషన్. పతివ్రతలు, మొగుడంటే భక్తే, కానీ ఓటు మాత్రం అపోజిషన్ పార్టీ వారికి వేస్తారు. వెనకటికి పురాణ కాలంలో కూడా రావణాసురుడు, మైరావణుడు, హిరణ్యకశిపుడు ఆళ్ళ పెళ్ళాలు కూడా ఇంతే. పాద పూజలు మొగుడికి, ప్రసాదాలు ఎగస్ పార్టీ వాళ్ళకి. పతివ్రతలు.
అయ్యగారు అయ్యగారు శివాలయం దగ్గర మన సరిహద్దు కూడా పగలగొడుతున్నారండి.
ఎవరవాడు?
స్పెషల్ చచ్చండి.
ఇంకా చూస్తావేరా మన జనాన్ని తీసుకెళ్లి వాడిని చావదన్నెత్తక.
చూడండి నాయన, ఒక్కొక్కరిని అమ్మోరికి బలిస్తాను.
సరిహద్దు ఇదేనా?
ఇదే కరెక్ట్.
కరెక్టేగా. దేవుడు సొమ్మడి బాబు సొమ్మలా కలుపుకున్నాడు. రే, గోడ కనించి బద్దలు కొట్టండి రా.
ఆగండి. ఏంటి ఏంటి హింసాకాండ? సమస్యల్ని శాంతియుతంగా పరిష్కరించుకోవాలి, అది మన ఫిలాసఫీ.
అది నీ పిల్లి సాపియా, అందుకే నయ్యే అలా రౌడీలను పంపించావు.
మరి మీరు చేసే పనేంటి?
ఇది చట్ట సమ్మతం. ఇదిగో నీ సరిహద్దు దాటి రెండు గజాలు దేవుడు స్థలం ఆక్రమించి గోడ కట్టావు. ఆ గోడ తీసేయమని నీకు రెండు సార్లు నోటీసులు ఇచ్చావు.
సరే, నేను పైకి అప్పీల్ చేశానుగా,
ఏమో నీ అప్పీల్ మాకేం తెలీదు. ఇదిగో ఆ గోడ తీసేయమని పంచాయతీకి ఆర్డర్ వచ్చింది.
ఆర్డర్ వచ్చింది సరే, మరి పెద్దవాణ్ణి నాకు మాట చెప్పక్కర్లే.
ఏమిటి చెప్పేది గోంగూర?
సరే, ఈ కోర్టులో పోయిందే అనుకో, ఇంక పైన కోర్టులే లేవా?
పోరా, మిడుకోరా, పోయి గోడ బద్దలు కొట్టండి రా.
ఇదిగో అబ్బాయి, మీరు మరీ ఓవర్ స్పీడ్ లో వెళ్ళిపోతున్నారు, దెబ్బతింటారు.
నీ చేతనేం చేసుకో పోరా.
అంతేనా?
ఏ బెదిరిస్తున్నావా?
బెదిరింప? తక్షణం హైదరాబాద్ వెళ్తున్నాను, వెంటనే పోలీసు వారెంట్ వస్తుంది, బొక్కలోకి వెళ్ళాక తెలుస్తుంది.
రేయ్, చేతులు గాజులు తొడిగించుకొని లేరురా, పోరా.
రారా.
మొత్తానికి మన సత్తిగాడు స్టంట్ హీరో కూడా అయ్యాడయ్యా.
ఆ సమయానికి ఆ అబ్బాయి కనుక రాకపోతే?
రాకెక్కడికి పోతాడే, వాడు ఆ పక్కనేగా ఉండేది.
అంటే?
ఓసి ఎర్రి మొగమా, అమ్మాయి వంటింట్లోకి వెళ్ళడం చూసి ఆడే గదే నిప్పెట్టింది.
చాలే ఊరుకోండి, ఎవరైనా వింటే నవ్వుతారు.
నీలాంటి ఎర్రి మొగాలు నవ్వుతారు మరి, నాకేం కర్మ. నా దగ్గర ఈ సినిమా స్టంట్లు మనం సినిమాల్లో చూస్తున్నాం కదయ్యా. హీరోయిన్ ఒంటరిగా పోతుంటది, హీరోగా నలుగురు రౌడీలను పంపుతాడు, వీళ్ళు దాన్ని పట్టుకుంటారు, అది లబో దిబోమ అంటది. ఆ పక్కనే ఉంటాడుగా మన హీరో, వీళ్ళి అమాంతం వాళ్ళ మధ్యన దూకుతాడు, ఓ ఫైటు. ఈ రౌడీగాళ్ళు దెబ్బలు తిని పారిపోతారు. ఆ హీరో గారు పెద్ద పోజెట్టు నిలబడతాడు. ఆ హీరోయిన్ డేళమోగం వేసుకుని ఈ ఎర్రి సూపులు చూస్తూ నిలబడిపోద్ది. అంతే, లవ్ డూయెట్. ఎవరికి తెలియదు ఈ సినిమా టెక్నిక్.
ఈ కుర్రకారుతో యాగలేకుండా ఉన్నాం. గొడ్లకని మా దొడ్లో పాక వేయిస్తే గోడ బజారులో ఉందని మొత్తం పడగొట్టించేశాం.
సర్లే, ఏదో సామెత చెప్పినట్టుంది. రోలు వెళ్ళి మధ్యలతో మొరెట్టుకుందంట.
బాబు సావిత్రి మంటల్లో కాలిపోతాను బాబు.
అలాగా? మరేం భయపడకు.
బాబు
బాబు రావడం కాస్త ఆలస్యమై ఉంటే ఇవాళ నీ బిడ్డ నీకు దక్కేది కాదు.
అమ్మా, ఈవేళప్పుడు వంటింట్లోకి నువ్వెందుకు వెళ్ళావమ్మా? వంట ఆవిడ సుబ్బమ్మ ఏమైంది?
లేదు, ఇంటికి వెళ్ళింది. కాఫీ కాచుకుందామని స్టవ్ ముట్టించాను, గ్యాస్ లీక్ అయి మండిపోయింది.
అత్తయ్య,
అమ్మా
సావిత్రికి ఎలా ఉందత్త? మరేం ప్రమాదం లేదుగా?
లేదు బాబు, సమయానికి దేవుళ్ళు వచ్చి నా బిడ్డను కాపాడు. లేకపోతే ఎన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చుకోలేం బాబు.
అవి మాట్లాడతా, వెళ్ళొస్తాను. సావిత్రి, వస్తాను.